Musk melon desert కోసం ముందుగా ఒక కప్పు కలకండ పొడి లేదా షుగర్ తీసుకొని 2 కప్పుల పాలకు యాడ్ చేసుకోండి. ఇంకా 1 table spoon custard powder add చేసుకొని థిక్గా అయ్యే వరకు ఉడికించుకొని కస్టర్డ్ ప్రిపేర్ చేసుకోండి. 1-2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టండి. కస్టర్డ్ లేకపోతే కార్న్ఫ్లోరు, వెనీలా ఎసెన్స్ యూస్ చేయండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడకబెట్టుకోండి. ఒక చిన్న గ్లాస్ సగ్గుబియ్యం ఉడకబెట్టి స్ట్రెయిన్ చేసి పెట్టుకోండి. మనకి వాటర్ అవసరం లేదు. ఇప్పుడు ఒక తర్బూజా లేదా మస్క్ మిలన్ తీసుకొని చెక్కు తీసేసి ఇలా ముక్కలు చేసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా అయింది కదా, దీనికి ఒక కప్పు గింజలు తీసేసిన ఖర్జూరం ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఈ ఖర్జూరం యాడ్ చేశాక మిక్సీలో లైట్గా మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్లాసెస్లో మనం ఉడికించుకున్న సగ్గుబియ్యం ఒక లేయర్గా వేసుకోవాలి. తర్వాత కస్టర్డ్ ప్రిపేర్ చేసాం కదండి, ఆ కస్టర్డ్ ఒక లేయర్గా వేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ లేయర్గా మనం మిక్సీ పట్టుకున్న మస్క్ మిలన్ ఇంకా ఖర్జూరం మిశ్రమం వేసుకోవాలి. లైట్గా మిక్స్ చేయండి దీన్ని, ఎక్కువ మిక్స్ చేయొద్దు. తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేను కాజు వాడుతున్నాను, డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసి చల్లగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. న్యాచురల్గా బాడీ కూల్ చేసే ఒక మంచి రెసిపీ అండి ఇది.